ఎవరు మిస్ అవ్వద్దు. వెబ్సైట్ల ద్వారా ఎన్ని రకాలుగా డబ్బులు సంపాదించుకోవచ్చు అనేది పిన్ టు పిన్ మీకు ప్రాక్టికల్ వేస్ అనేవి మీకు చెప్తాను ఈ వీడియోలో. స్కిప్ చేస్తే మీ ఇష్టం అది, కానీ చూస్తే మాత్రం చాలా ఉపయోగపడుతుంది. అసలు వెబ్సైట్ గురించి చాలా మంది తెలియకపోవచ్చు, దాంట్లో డబ్బులు ఎలా సంపాదించుకోవాలో తెలుసా మీకు? ఒకసారి తెలియకపోతే చూడండి, తెలిస్తే కింద కామెంట్ చేయండి. వెబ్సైట్ అంటే ఒక యాడ్స్ పెట్టి మనం డబ్బులు సంపాదించుకోవచ్చు అని చెప్పి చాలా మంది అనుకుంటారు. అసలు వెబ్సైట్ అనేది ఒక మనీ జనరేటింగ్ మిషన్ అని చెప్పేసి ఎన్ని రకాలుగా డబ్బులు సంపాదించుకుంటామో తెలుసా మీకు? సో ఇది ఒక ప్రాక్టికల్ వేస్ గా నేనైతే వీడియోలో పూర్తి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు జస్ట్ ఇంట్రెస్టెడ్ గా వినండి, వాయిస్ ఫోకస్ మైండ్ ఫోకస్ తో వింటే మీకు అర్థమవుతుంది. చాలా మంది వెబ్సైట్ క్రియేట్ చేస్తారు, కానీ మానిటైజేషన్ యొక్క చేయడం అనేది చాలా మందికి తెలియదు. వెబ్సైట్ మానిటైజేషన్, మీ యూట్యూబ్ మానిటైజేషన్ కానీ వెబ్సైట్ మానిటైజేషన్ అంటే చెప్తా విను. సో ఒక వెబ్సైట్ మీద మల్టిపుల్ ఇన్కమ్ స్ట్రీమ్స్ అయితే మనం ఎలా వస్తాయో తెలుసా? తెలియదు. ఓకే, website క్రియేషన్ సర్వీసెస్ మొదట సింపుల్ మార్గం. ఓకే, ఇతరులకు వెబ్సైట్ క్రియేట్ చేసి అమ్మడం. స్మాల్ బిజినెసెస్ క్రియేటర్స్, స్టూడెంట్స్ కి, ఓకే, కోచెస్ కి ఒక్క వెబ్సైట్ మీరు క్రియేట్ చేసి మూడు వేల నుంచి ముప్పై వేల వరకు కూడా ఛార్జ్ చేయొచ్చు. ఓకే, సో ఇది డైరెక్ట్ స్కిల్ బేస్డ్ ఇన్కమ్ అనమాట. ఓకే, నెక్స్ట్ వన్ వచ్చేసి lead generation. It's a powerful loan కానీ, ఓకే, ఇన్సూరెన్స్ కానీ, ఓకే, ఎడ్యుకేషన్ లాంటి టాపిక్స్ మీద వెబ్సైట్ క్రియేట్ చేస్తారు, విజిటర్స్ ఫామ్ ఫిల్ చేస్తారు, లీడ్ రెడీ అవుతుంది. లీడ్ అనేది ఆ లీడ్ని మీరు కంపెనీస్కి సెల్ చేసి కూడా అమౌంట్ అనేది సంపాదించుకోవచ్చు. ఇది ఒక ప్రాక్టికల్ వే. ఒక లీడ్ వాల్యూ మీకు టూ హండ్రెడ్ నుంచి టూ థౌజండ్ దాకా కూడా వాళ్ళు మీకు ఛార్జ్ చేయడం జరుగుతుంది. సో వెబ్సైట్లో మోస్ట్ ఇంపార్టెంట్ వచ్చేసి affiliate marketing అండి. సో affiliate marketing అంటే మనము మొబైల్లో చేసుకుంటాము, మనం ఫ్లిప్కార్ట్ ద్వారా చేసుకుంటాము. కానీ వెబ్సైట్ ఏంటంటే అఫిలియేట్ మార్కెటింగ్ అంటే మీరు వెబ్సైట్లోనే మీ ప్రొడక్ట్స్ లేదా సర్వీసెస్ రికమెండ్ చేస్తారు. ఇక్కడ నేను చెప్పేది గుర్తుపెట్టుకోండి, మీ ప్రొడక్ట్స్ కాదు, ప్రొడక్ట్స్ లేదా సర్వీసెస్ మీరు రికమెండ్ చేస్తారు. ఓకేనా? యూజర్స్ బై చేస్తే మీకు ఆ కమిషన్ అనేది వస్తుంది. సో ప్రొడక్ట్ మీద కాదు, ఓకేనా, డెలివరీ మీద కూడా కాదు, జస్ట్ మీకు వచ్చేది ఇన్కమ్ మీద. ఓకేనా? ఓకేనా, యాడ్స్ కానీ స్పాన్సర్డ్ కానీ కంటెంట్ మనం తీసుకుంటే, ఓకేనా, ఇది ఒక మెథడ్. యాడ్స్ కానీ స్పాన్సర్స్ కానీ లేదా క్లయింట్స్ కానీ మనం తీసుకుంటే ఇది నాలుగో మార్గంగా మనం చెప్పుకోవచ్చు, ads and sponsors. So website trafficking పెరిగితే మీకు యాడ్స్ అనేవి షో చేసుకోవచ్చు. సో వెబ్సైట్ ట్రాఫికింగ్ అని కూడా నేను ఆల్రెడీ చెప్పాను, మన వెబ్సైట్ సంబంధించి వీడియోస్ చేసి అందులో చూడండి. ఓకే, సో మీరు బ్రాండ్స్ కూడా ఆర్టికల్స్ పబ్లిష్ చేయమని చెప్పి మిమ్మల్ని అడుగుతారు ట్రాఫికింగ్ బాగా వస్తే. ఓకేనా, traffic plus money. So digital products ఇది నెక్స్ట్ వే. సో ఇది మనకి ఫిఫ్త్ ప్రాక్టికల్ వేగా మనం చెప్పుకోవచ్చు. మీ ఓన్ డిజిటల్ ప్రొడక్ట్స్ అనేవి మీరు ఈ బుక్స్ కానీ లేదా కోర్సెస్ కానీ లేదా టెంప్లెట్స్ కానీ ఒక్కసారి క్రియేట్ చేస్తారు, లైఫ్ టైం అమ్ముకోవచ్చు. ఓకే, సో స్కేలబుల్ ఇన్కమ్ ఇది. సో మీరు సిక్స్త్ ప్రాక్టికల్ వే వెబ్సైట్స్ ద్వారా మనం సిక్స్త్ ప్రాక్టికల్ వే ఎర్నింగ్ మార్గం అయితే చూద్దాము.
సో ఇది వచ్చేసి మీకు ఇంకొక స్మార్ట్ వే అని కూడా చెప్పుకోవచ్చు. అదేంటంటే వెబ్సైట్ మెయింటెనెన్స్ అండి. సో మీకు వెబ్సైట్ క్రియేట్ చేయడం వచ్చింది, వెబ్సైట్లో యాడ్స్ పెట్టడం వచ్చింది, వెబ్సైట్ ద్వారా మరియు లీడ్స్ జనరేట్ చేసి అమౌంట్ సంపాదించడం వచ్చింది. కానీ వెబ్సైట్ మెయింటెనెన్స్ ద్వారా కూడా డబ్బులు మనం సంపాదించుకోవచ్చు. అంటే హోస్టింగ్ కానీ అప్డేట్స్ కానీ సపోర్ట్. మీరు ఒక వెబ్సైట్ తీసుకుంటారు, దాన్ని హోస్ట్ చేస్తారు, వాళ్ళు మీకు చెప్తారు నాకు అప్డేట్ కావాలి అని చెప్తారు, ఇవన్నీ మీరు దాంట్లో పెట్టడమే. సో దీనికి గాను మీరు ఫైవ్ హండ్రెడ్ నుంచి త్రీ థౌసండ్ వరకు కూడా మీరు సంపాదించుకోవచ్చు. మీరు క్లయింట్స్ని కానీ మీరు ఏర్పాటు చేసుకుంటే స్టడీ ఇన్కమ్ అయితే మీకు ఈ వెబ్సైట్ ద్వారా వస్తుంది. ఓకే, జస్ట్ వెబ్సైట్ అంటే జస్ట్ డిజైన్ చేయడమే కాదు, వెబ్సైట్ అంటే బిజినెస్ కూడా. ఓకే ఫ్రెండ్స్, సో ఇప్పుడు నచ్చితే మీరు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ అయితే కొట్టండి. స్కిల్ ప్లస్ స్ట్రాటజీ ఉంటే ఒక వెబ్సైట్ నుంచి మనం మల్టిపుల్ ఇన్కమ్ అనేది పాసిబుల్ అవుతుంది. ఈ టాపిక్స్తో స్టెప్ బై స్టెప్ వీడియోస్ మీకు కావాలంటే కామెంట్లో వెబ్సైట్ అని మీరు టైప్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మీకు బిగినర్స్ రోడ్ మ్యాప్ కూడా ఖచ్చితంగా ఇస్తాను. ఓకేనా? ఓకే, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks for watching.